పండగల సీజన్ వచ్చేసింది కదా, ఎటు చూసినా కొబ్బరి చెప్పులు అలానే తమలపాకులు ఉంటానే ఉంటాయి. వాటిని వేస్ట్ చేసే పని లేకుండా చక్కగా ఈ విధంగా తమలపాకులతో కొబ్బరి పచ్చడిని చేసేయండి. ఈ రెసిపీ కోసం అయితే ప్యాన్లోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని దానిలోకి తమలపాకుని ఈ విధంగా చిన్న చిన్నగా తుంపుకొని ముక్కలు యాడ్ చేసుకుని వేయించేసుకోవాలి. అవి తీసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్ల వరకు పల్లీలు, కొంచెం అంత అల్లం ముక్క, మీరు తినే కారం బట్టి కాస్తంత గ్రీన్ మిర్చి యాడ్ చేసుకుని వేయించేసుకోవాలి. ఇవన్నీ మంచిగా వేగి కాస్త చల్లగైన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వేయించేసి పెట్టుకున్న తమలపాకులు, కొంచెం అంత జీలకర్ర, కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం అంత చింతపండు, ఉప్పు యాడ్ చేసుకుని మంచి మిక్సీ పట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అదే ప్యాన్లో కొంచెం అంత ఆయిల్ యాడ్ చేసుకుని మీరు రెగ్యులర్ వేసుకునే పోపేనండి, కొత్తగా ఏం లేదు. పోపు వేసుకుని ఈ పోపులోకి మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడి మొత్తం వేసేసుకుని ఒక టూ త్రీ మినిట్స్ వేయించేసుకున్నామంటే గుమగుమలాడే తమలపాకు కొబ్బరి పచ్చడి రెడీ అయిపోతుంది.